మెదక జిల్లా వెల్తురుతి మండలం కుక్కనూరు గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని స్థానిక గ్రామ సర్పంచ్ సండ్రు ప్రతి మహేందర్ రెడ్డి ప్రారంభించారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీల పథకాలు అమలు కోసం ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు అధికారులు ఆరు గ్యారంటీల పథకాలను సంబంధించిన దరఖాస్తు ఫారాలను ప్రజలకు అందజేసి వారి నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నర్సాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజారెడ్డి పాల్గొని ప్రజాపాలన కార్యక్రమాన్ని పరిశీలించారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తమ దరఖాస్తులను అందజేయాలని తెలిపారు ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీల పథకాలు అమలు కోసమే ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని వారు తెలిపారు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో ఈరోజు ప్రజలందరూ గత కొన్ని సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతూ పెన్షన్లు రాక రేషన్ కార్డు రాక ఇల్లు రాక చాలా ఇబ్బందులు పడ్డారు వాళ్ళందరికీ కూడా గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలందరికీ కూడా ఒక ఇచ్చిరు తల్లి సోనియమ్మ ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలను తెలంగాణ ప్రజల బాగోగుల కొరకు పేదల కొరకు మరియు పేద ప్రజలందరూ తెలంగాణలో అందరూ కూడా అభివృద్ధిలోకి రావాలనే ఒక మహాసంకల్పంతో ఆరు గ్యారంటీలను ప్రకటించింది ఆ ఆరు గ్యారంటీలు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎట్లయినా మన ప్రజలందరికీ కూడా ఆరు గ్యారంటీలు అందా అందజేయాలని ఒక మహా ఉద్దేశంతో సంకల్పంతోని ఒక చారిత్రాత్మకమైన ప్రజాపాలన కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం చేపట్టింది ఇది గత మూడు రోజులుగా ఈ కార్యక్రమం తెలంగాణ వ్యాప్తంగా జరుగుతుంది ఈరోజు వెల్దుర్తి మండలంలోని కుక్నూరు గ్రామానికి రావడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మరి అందరూ ప్రజల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమం జరుగుతుంది ఈ వర్గం ఆ వర్గం ఈ పార్టీ ఆ పార్టీ అనే తేడా లేకుండా ఏ పేదవాడైనా పేదవాడే కాబట్టి పేదవానికి ఖచ్చితంగా ఈ ఫలాలు అందాలి రాజ్య సంపద రాష్ట్ర సంపద రాష్ట్రం యొక్క వనరులు గత పది సంవత్సరాలుగా తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా ఏ పేదవానికి అందలే కాబట్టి ఈరోజు ఈ పేదలందరూ బాగుపడాలి కాబట్టి వాళ్ళందరినీ కూడా ఈ లబ్ధిదారులుగా చేర్చే కార్యక్రమంలో ప్రజలందరూ కూడా సంకల్పితులై వాళ్ళందరికీ కూడా చేదోడు వాదుడుగా ఉండి ప్రతి ఒక్కరికి దగ్గరుండి వాళ్ళ దరఖాస్తులన్నిటిని కూడా అధికారులకు అప్పజెప్పాల్సిన బాధ్యత ఈ గ్రామ ప్రజలందరి మీద ఉంది వీళ్ళందరూ కూడా ఈరోజు స్వయంగా వచ్చి ఈ పేదలకు అందే విధంగా ఈ కార్యక్రమాన్ని చే చేపట్టారు ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరుగుతుంది ప్రజలంతా సంతోషంగా ఉన్నారు మాకు కూడా ఫలాలు వస్తున్నాయి ఆరు గ్యారంటీలకు సంబంధించిన ఫలితాలు మరి మాకు కూడా మా కుటుంబానికి వస్తాయి మా కుటుంబాలు బాగుపడతాయి అనే ఒక ఆలోచనతోని ప్రజలందరూ ఈ కార్యక్రమంలో భాగం పాల్పంచుకుంటున్నారు మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మాకు ఈ మా బతుకులు బాగుపడతాయనే ఆలోచనతోని మరి రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆదుకుంటుందనే ఆలోచనతో వచ్చారు కాబట్టి వాళ్ళందరి దరఖాస్తులు అధికారులకు అప్పచెప్పడం జరుగుతుంది మీ అందరికీ కూడా అది మరి ప్రజలందరికీ కూడా ఈ అప్లికేషన్స్ మరి దగ్గరుండి కార్యకర్తలు కార్యకర్తలందరూ చూసుకోవాల్సిన బాధ్యత ఉంది ఆ కార్యక్రమం కూడా చేపడుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని సఫలీకృతం చేసినటువంటి చేయబోతున్నటువంటి ఇక్కడి స్థానికులందరికీ కూడా మరి ప్రజలందరికీ కూడా మరి అందరికీ ఒక్కోసారి నమస్కారాలు తెలుపుతూ ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ కూడా మన మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం కుప్నూ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమానికి గౌరవ సోనియా గాంధీ అయితే ప్రవేశపెట్టిన మేనిఫెస్టో పరిపించే ఆరు గ్యారంటీలు అమలు విధంగా ఈరోజు ప్రజాపాలన కార్యక్రమానికి మా గౌరవ పెద్దలు మా ఇన్ఛార్జ్ ఆవుల రాజేడి గారు రావడం జరిగింది అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కుప్లూరు ప్రజాప్రతినిధులు మన మల్లేష్ గారు అన్వేష్ గారు అలాగే ఎంపీటీసీ గారు అలాగే ముఖ్యంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజాపులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పిన విధంగానే గత ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటలనే ఒకటి మొదటి గ్యారెంటీ ప్రవేశపెట్టడం జరిగింది అలాగే మిగతా అయితే కూడా ఐదు కూడా మనం గౌరవ ఇరవై ఎనిమిది నుంచి ఆరు తారీఖు లోపల ఎక్కడైతే అన్ని గ్రామాలలో ప్రవేశపెట్టి ఈరోజు ప్రక్రియ స్టార్ట్ చేయడం ఇది శుభ సూచకం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది చేసినట్టుగా మేము చెప్పింది ఖచ్చితంగా అమలు చేసే ప్రభుత్వమే మన కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే రోజుల్లో కూడా వాళ్ళు చెప్పిన ఆరు గ్యారంటీలు తప్పకుండా అమలు చేస్తారని చెప్పి నేను కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాను ఇప్పుడు మన గౌరవ